శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రెండవ కొరింథీ రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పదవ వచనం, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలగచేయును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని వీక్షిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులను, క్రైస్తవ కుమారులను, కుటుంబములను, సేవకులను, సేవకురాలను, సంఘములను బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించడికి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనసును కలగజేస్తుంది. ఒక మానవ విశ్వాసి దేవుని దగ్గర సమీపించినప్పుడు, దేవుణ్ణి వేడుకున్నప్పుడు, దేవునికి ప్రార్థించినప్పుడు ఆ ప్రభువు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు అతడు తన పాపములను ఒప్పింపజేసి అతనికి మారు మనసు కలిగించే అవకాశాన్ని కలిగిస్తాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసం కలిగి పశ్చాత్తాపడి పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి మారు మనసు పొంది రక్షింపబడి క్రీస్తు సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఇక్కడ కొరింథీ సంఘానికి పౌలు తెలియజేస్తూ రాస్తున్నాడు, ప్రియ సహోదరి సహోదరుల, దేవుని కుమారులారా, మీరైతే మారు మనసు పొందండి. దైవ చిత్తానుసారమైన దుఃఖం కలవారే ఉండాలి. ఈ లోకంలో ఈతి బాధలు సహజం. మానవునికి కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగినప్పుడు దుఃఖిస్తాం, బాధపడతాం, ఏడుస్తాం. అయ్యో నన్ను విడిపించే నాథుడు లేడా అని దిగులు చెందుతూ వేదన చెందుతూ ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అలా దిగులు చెందక మనోధైర్యం కలిగి క్రీస్తు సన్నిధికి వచ్చి ఆయన పాదముల చెంత ప్రార్థించి, ప్రభువా నన్ను మార్చు, నాకు మనసు మార్చు, నాకు సహాయం చేయి, నాకు మేలు చేయని నువ్వు కోరినప్పుడు ఆ ప్రభువు మేలు చేస్తాడు. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలిగించును. ఈ పాపం విషయమై దుఃఖపడి విడిచిపెట్టి ఒప్పుకొని పశ్చాత్తాపడితే నీకు రక్షణ కలుగుతుంది. అనగా యేసును కలిగి ఉండడమే రక్షింపబడడం. రక్షకుడైన క్రీస్తుని కలిగి లోకంలో, సంఘంలో, సమాజంలో నీవు నేను ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచిన మీకు వందనాలు. దైవ చిత్తానుసారమైన దుఃఖము అది మారు మనసును కలిగిస్తుందని సెలవిచ్చారు. ఎంతమంది అయితే వీక్షిస్తున్నారు, రక్షణ లేకుండా, మార్పు లేకుండా, మారు మనసు లేకుండా ఉన్నారు, అట్టి వారికి ప్రభు తరుణం మీరు అనుగ్రహించి మారు మనసు పొంది రక్షింపబడి క్రీస్తు కుమారులుగా, కుమార్తెలుగా సంఘంలో, సమాజంలో నివసించే ధన్యతా భాగ్యం అనుగ్రహించి మా యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.